Hi friends, welcome to my channel. అందరు ఎట్లున్నారు? రోజు అడుగుతూనే ఉన్నా, ఒక్కరన్నా చెప్తారా బాగున్నారని. నేనైతే బాగున్నా, మీరు ఎట్లున్నారు అన్నది కామెంట్ చేయండి. ఈరోజు వచ్చేసి పెద్ద పెద్ద ప్రోగ్రామే అనుకున్నారు కదా, కాదు, పప్పుచారు చేయాలండి. ఈరోజు శుక్రవారం అనమాట. పప్పుచారు చేస్తాను మేము. అంటే శుక్రవారం పప్పుచారు చేస్తారా అనుకోకండి, శుక్రవారం ఆల్మోస్ట్ పప్పు, పప్పుచారు, సాంబారు ఇవే ఉంటాయి శుక్రశని. ఎందుకు అని అనేది నాన్ వెజ్ తినం కదా. కందిపప్పు ఎంత ఉంది మా కాస్ట్?
185 రూపాయలు.
కందిపప్పు ఎంత ఉందో నాకు తెలియదు ఫ్రెండ్స్, నేను ఎప్పుడు కందిపప్పు తెచ్చుకోలేదు. తెస్తే బావ తెస్తాడు కాబట్టి బావకే తెలుసు, నాకు తెలియదు అనమాట. అంటే ఇంట్లో సంసారం చేసేది నువ్వా మీ ఆయన అంటే బరువు బాధ్యతలు నాకు ఏట్లేదు ఫ్రెండ్స్.
తెచ్చేటోళ్ళకి తెలుస్తుంది, నీకేం తెలుస్తుంది?
మా ఆయన నా చిన్న మెదడుకు, చిన్న మన గుండెకాయకు అంత బరువు బాధ్యతలు వద్దని ఏట్లేదు అనమాట. తెస్తాడు, వండి పెడతా, అంత మటుకే తెలుసు నాకు. కందిపప్పు కాస్ట్ ఎక్కువ ఉందంట. చాట చెప్పినా కదా నేను పుట్టినాల నుంచి చాట ఉంది ఫ్రెండ్స్, చాటను మాత్రం మానుకోము. సరే,
పుట్టినాళ్ళ నుంచి ఏం కాదులే, నీ పెళ్ళెప్పుడుది కానీ.
నా పెళ్ళి ఎప్పుడు చేయాలంట 7 years అంటే 7 ఏళ్ళు అవుతుంది. చాలా బ్యాళ్ళు కందిపప్పు.
చాలే చాలే,
మేమైతే పప్పుచారుకు కొంచెం తిక్కుగానే వేసుకుంటాం, మరీ వాటర్ వాటర్గా వేసుకోము. టమాటా పళ్ళు వేద్దాము.
అట్టా రుచిగా ఉండదులే. టమాటాలు కడిగి మళ్ళీ సపరేట్ వేచులేమ్మ, బ్యాళ్ళు కడిగి పొయ్యి మీద పెట్టేసి.
చూడండి నా వంటకు మా అమ్మ వంటకు నాకు
అట్టనే కాదండి, దానిలో టమాటాలకు ఇసుకే ఉంటుంది, సన్న ఇసుక. బ్యాళ్ళల్లోనే కడిగితే బ్యాళ్ళల్లో మధ్యన లాస్ట్కు నిలబడిపోతుంది ఇసుక అనమాట.
వాళ్ళు కూడా అదే చెప్తారు, మీ అమ్మ చెప్పిందే కరెక్ట్, నువ్వు చేసింది రాంగ్ అని. ఎందుకంటే అందరూ తెలుసు నాకు, నన్నే రాంగ్ చేస్తారు.
టమాటా పండ్లు పచ్చిమిరపకాయలు సపరేట్ కడిగేసుకుంటే ఏదన్నా సన్న ఇసుక ఉన్నా కానీ అది అడుగు నిలబడిపోతుంది. అందుకని నేను అట్ట పక్కన కడిగేచ్చాను. మా అమ్మాయికి బద్ధకం అందుకు కాబట్టి అట్టనే వేస్తుంది కడిగి.
ఇట్లా మాట్లాడుతున్నారు ఫ్రెండ్స్, ఏం మాట్లాడతాం ఇంకా,
అంతే అంతేలే.
మాట్లాడేది ఏం లేదు. మా అమ్మకు మైక్ ఇస్తే ఇంకా మాట్లాడుతూనే ఉంటుంది. ఇంకా
ఏం మాట్లాడతాను, ఏం మాటలు వచ్చాయిలేమ్మా నాకు.
ఏం మాటలు వస్తాయమ్మా అంట, ఇంకేం మాట్లాడతావు నాకు అర్థం కాలే. ఆల్రెడీ నన్ను తిట్టిస్తూనే ఉన్నావు వీడియోలలో.
తిట్టడం ఎందుకు, పిల్లలు నేర్చుకుంటారని చెప్తుంటాం అంతే. నేర్చుకోవాలా, పెద్దలు చెప్తుంటే ఏదన్నా నేర్చుకోవాలా.
మా ఇంట్లో పప్పుచారు అంటే భలే ఇష్టము, కానీ మా నాన్న తినడు.
అదే పప్పు చారే కాదు, టమాటా చారైనా ఏ చారైనా తినడు మా ఆయన. ఎందుకో మళ్ళా వాళ్ళ నాయనకు అలవాటు పచ్చడితో తిన్నాక ఆ తర్వాత పెరిగేసుకుంటాడు. అందుకు కాబట్టి సరే అయితే నువ్వు ఆన్ చేయి, తర్వాత మాట్లాడదు.
గిన్నె కనపడలే ఫ్రెండ్స్, ఇంక ఎతకడం ఎందుకు, అవి రేకులు డబ్ డబ్ అని సౌండ్ వస్తాయని ఇంకా బొచ్చ పట్టుకున్నా. ఇంకా టమాటా పళ్ళు ఏం చేసుకోవాలమ్మా?
ఏయి నాలుగు ఏయి నాలుగు ఐదు
2 3.
సర్లే.
పప్పుచారుకు 4 సరిపోతాయా? పప్పుకి 4 వేసే నువ్వు పప్పుచారు 4 అంటే ఈ రేట్ ఎక్కువ ఉన్నాయని తగ్గించేసింది ఫ్రెండ్స్.
అంతే కదా. ఎయ్యి ఇంకొక పండు వేయలే. ఏ 120 రూపాయలు ఉన్నాయి టమాటా పండ్లు, కొనాలంటే భయమవుతుంది. మేమైతే టమాటా కొంచెం ఎక్కువనే వేసుకుంటాం. నేనైతే 1 2
టమాటాలు ఎక్కువ వేసుకుంటే గిన్నెలో వచ్చాయంట.
ఏమో ఏమన్నా రాని, రాళ్ళు రాని ఏమన్నా రాని, టమాటా పండు వేసుకోకుంటే పప్పు రుచి ఉండదు. చాలా మంది కూరలలో కూడా టమాటా పండు వేసుకోరు మాంసంలో.
కత్తి ఎక్కడ ఫ్రెండ్స్?
నేనైతే ఒక టమాటా వేసుకుంటాను, లావుదైతే ఒకటి వేసుకుంటాను, సన్నదైతే రెండు వేసుకుంటాను కూరలైనా కానీ.
మా అమ్మ వంట చేస్తే రుచిగా ఉంటాయి ఫ్రెండ్స్. ఎందుకనంటే ఇట్లా టమాటాలు ఎక్కువ, ఆయిల్ ఎక్కువ
ఆయిల్ ఏమి ఎక్కువ వేయను మళ్ళా.
ఇట్లా వేస్తుంది ఫ్రెండ్స్ మా అమ్మ. మనం చేస్తే రుచి ఉండవు అవి. అది కాక మా అమ్మ పాత పూర్వకాలం కొండలోనే వంట చేస్తుంది, ఇట్లా కొండలలోనే చేస్తుంది మా అమ్మ.
ఏదైనా కానీ కరెక్ట్గా వేసుకుంటేనే మనకు ఈరోజు ఇది చేసినామనుకో అది కుదరలేదనుకో, మరుసనాడు ఇది ఏం తక్కువైందబ్బా ఏంది ఎక్కువైంది అని ఆలోచన చేసుకొని మనం వంట మీద మనసు పెట్టి చేస్తే ఏ వంట అయినా రుచిగానే ఉంటుంది, కుదురుతుంది. మనము ఏదో ఆడ పెట్టినామా వండినామా అబ్బా వచ్చేసినామా అన్నట్టుంటే ఏ వంట కుదరదు, అది కొంచెం పాడైపోతుంది అన్నమాట. నేను అందుకే వంట మీదనే ఆలోచన చేసుకొని ఏది ఎంత తక్కువ వేయాలా ఎంత ఎక్కువ వేయాలా ఏది వేస్తే బాగుంటుందని ఆలోచన చేసుకొని వేసుకుంటాను.
ఏం
నేనే కాదు ఎవరైనా వంట మీద ఆలోచన పెట్టుకొని చేస్తే వంట సూపర్గానే కుదురుతుంది,
మొత్తానికి పల్లెటూరు స్టైల్లో పప్పుచారు చూపిస్తున్నాయి అలా. మామూలుగా అయితే ఏంది ఇదే, మామూలుగా అయితే అందరూ పచ్చిమిర్చి కూడా వేసుకుంటారంట పప్పుచారులో. పల్లెటూర్లలో వాళ్ళు వెయ్యరు. అంటే అందరూ వేయరా అంటే మేము వేయము, మళ్ళీ అందరూ వేసినా నువ్వు చూసినావా అని మళ్ళీ నన్ను అంటారు అందరూ. మీరు నాకెందుకు వచ్చింది బాధ. మా ఇంట్లో మా జే చేయదు, మా అమ్మమ్మ కూడా వేయదంట. మా అమ్మ నేర్చుకుంది కాబట్టి నాకు ఇదే పప్పుచారు. నేను చేసే పప్పుచారు కానీ చారు కానీ మా ఇంట్లో భలే ఇష్టం అబ్బా అందరికీ. మా బావ అయితే కలవరిస్తాడు.
బాగా చేస్తుంది.
ఉయ్యి చూడు తొక్క దాంట్లో వేసిన.
అట్ట ఉంటుంది. మనము ఏదన్నా పని చేసుకుంటా చేస్తే అట్ట ఉంటుంది.
ఊరిని బా ఎటువా ఇది చూడండి ఫ్రెండ్స్ ఎట్లా పోయింది అది.
కలబెట్టు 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 కలబెడితే పైకి వచ్చది.
తొక్కేసి
అదే ఏదన్నా పని చేయొచ్చంటే ఏ పని మీద ఆలోచన పెడితే వంటలు అట్టనే మరి.
అయ్యో తొక్క కనపడలేదు ఫ్రెండ్స్.
అది
కనిపించింది కనిపించింది ఫ్రెండ్స్. అయ్యయ్యో
అట్టుంటుంది.
ఎంత మిస్టేక్ జరిగిపోయింది చూడండి. కింద వేసిన తొక్క దాంట్లో వేసిన. ఓ ఇట్లాంటి చాలా జరుగుతుంటాయిలే. బెండకాయలు కూడా అంతే, కింద వేసి తొక్కలు పల్లెలు వేసుకున్నాను నేను. అమ్మా బ్లెండర్ మిస్టేక్ అయింది. మా బావ చూడాలా వీడియో, బొల్లలు నవ్వుతాడు. ఇంకా మీరు నవ్వుకోండి కానీ సీరియస్గా తీసుకోమాకండి, తిట్టుకాకండి నన్ను ఎవరు. నాకు తిడితే కోపం వస్తుంది. ఇలాంటివన్నీ సిల్లి సిల్లివి అనమాట. ఉల్లిగడ్డ అయితే పప్పులో
చారులో బాగుండదులే.
వద్దా?
వేస్తావా?
చూడండి ఫ్రెండ్స్, మా అమ్మ ఉల్లిగడ్డ ఏదంటార దీంట్లో. ఏంది ఇది?
ఏం వేసుకోవచ్చు, వేయకూడదని కాదు.
పప్పుచారు
ఏ అయితే ఒకటి.
తీసుకొని వస్తాను ఆగు.
సరే,
మా అమ్మ చూడండి ఆన్ చేసిన చూడండి. పప్పుచారులో నేనైతే ఉల్లిగడ్డ వేసుకుంటానండి, మా అమ్మ అయితే ఉల్లిగడ్డ వేసుకోదంట. నేను చేస్తే కూడా బాగానే ఉంటుంది పప్పుచారు.
ఎందుకు వేసుకుంటే బాగానే ఉంటుంది. ఏచ్చ వేసుకోవాలనుకుంటే ఏచ్చ నేను, లేదంటే లేదు. గోంగూర పప్పులో మాత్రం ఉల్లిగడ్డ వేయనే వేయను అసలు నేనైతే.
మా అమ్మ వేయదు ఉల్లిగడ్డ పప్పులు.
అసలు రుచి ఉండదు, తీపో.
ఏంది అందరూ ఇన్ని ఉల్లిపాయలు వేసుకుంటారు మా గోంగూర పప్పులు నువ్వు వెయ్యను వెయ్యను అంటావు.
నేను ఉల్లిగడ్డ కూడా నేను 2 ఏండ్లు వాడలేదు. ఎందుకంటావు, నాకు గ్యాస్ ట్రబుల్ వచ్చినాక డాక్టర్ నువ్వు ఉల్లిగడ్డ వాడకమ్మా అని చెప్పినాడు అనమాట. అందుకని ఉల్లిగడ్డ వాడేదే 2 సంవత్సరాలు ఇంట్లోకి ఉల్లిగడ్డ అనేదే తేలేదు నేను. ఆయన ఎప్పుడు ఎల్లిపాయ తర్వాత పప్పు వేసుకుని ఏ దానికి ప్రతి ఒక్కదానికి ఎల్లిపాయ వేసుకుని అట్లా అలవాటు అయిపోయింది. అందుకే ఇప్పుడు ప్రతి ఒక్క దాంట్లో ఎల్లిపాయ వేస్తాం మేము, ఉల్లిగడ్డ వేయం చూడు.
మేము ఉల్లిగడ్డ వాడం, అందరూ ఉల్లిగడ్డ వేసుకుంటారు ప్రతి ఒక్క దాంట్లో.
అందరూ ఉల్లిగడ్డ ఎన్ని వేసుకుంటారు. అది అప్పటికప్పుడు బాగుంటుంది, పప్పు గుడక రుచిగా ఉంటుంది. ఒకరోజు చల్లారిపోతే పప్పు రుచి ఉండదు.
మొత్తానికైతే బ్యాళ్ళు కొన్ని వేసుకొని టమాటా పండ్లు ఉల్లిగడ్డ వేసి ఉడకబెడుతున్నాము. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూపిస్తాను, చూస్తూ ఉండండి. వీడియో మధ్యలో మాత్రం స్కిప్ చేయమాకండి ఎవరు కూడా. పప్పు అయితే ఉడికిందండి బాగా మెత్తగా. పప్పు టమాటా ఉల్లిగడ్డ చూపిద్దురా, మళ్ళీ ఉడకకముందే తొందర అయింది నీకు అని మళ్ళీ కామెంట్ చేస్తారు వాళ్ళు.
మెత్తగా ఉడికిపోయిందిలే,
మెత్తగా ఉడికింది, జస్ట్ పావు గంటకే ఉడికిపోయింది అబ్బా. ఇంకా దీంట్లో మెయిన్ వేసుకోవాల్సింది చింతపండే. మనము ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకున్నా నేను. సారీ ఫ్రెండ్స్, శుక్రవారం చింతపండు కింద పడకూడదు. ఇట్లాంటి ఎక్స్ట్రా చేస్తే అట్లనే ఉంటుంది అనమాట. నాకు సెంటిమెంట్లు అండి చాలా. ఉప్పు కింద వేయను, మా బావ అయితే కొడతాడు కూడా చెంపకేసింది వాడిని. ఉప్పు కింద వేసిన, చింతపండు కింద వేసిన, పసుపు కింద వేసిన, డబ్బులు కింద వేసిన, అన్నం కింద వేసినా కానీ కొడతాను నన్ను మా బావ చెంపకేసి. అట్లా వేయకూడదు. అన్నం పూర్ణేశ్వరి అంటారు కదా, కరెక్టే. చింతపండు అయితే క్లీన్ చేసుకోండి, డస్ట్ ఎక్కువ ఉంటుంది కదా ఈ మధ్యకాలంలో. నేనైతే ఒకసారి అట్లనే వేస్తాంట, మా అమ్మ చూసినప్పుడు వచ్చి ముటిక్కాయలు కూడా వేస్తుంటారు అప్పుడప్పుడు నాకు.
అస్సలు వేసుకోకూడదట.
అసలు ఎందుకంటే వెంట్రుకలు కూడా వస్తుంటాయి కొన్ని కొన్నిసార్లు.
ఎంటికలు మొన్న అయితే కవర్ వచ్చింది, నల్ల కవరు ముద్ద మాదిరి వచ్చిందనమాట.
కవరు ఇట్లా కరెక్టే.
నేనైతే ఒలుచుకొని పెట్టుకుంటా చింతపండల్లా శుభ్రం చేసుకుని.
మా అమ్మ మొత్తం ఒక పావు కేజీ చింతపండు ఒలిచి పెట్టుకుంటుంది. ఒలిచి పక్కన పెట్టేసుకొని నిదానంగా ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం కొంచెం అనమాట. ఇప్పుడు మనకి దాంట్లో పప్పుచారులోకి చింతపండు ఎక్కువ వేసుకుంటే కొంచెం పప్పుచారు ఎక్కువ అవుతుంది, తక్కువ వేసుకుంటే పప్పుచారు కొంచెం టేస్టీగా అనిపించదు.
మనం నీళ్ళు చూసి పోసుకోవాలి అంతే.
నీళ్ళు తక్కువ పోసుకోవాలి.
పులుపు చూసుకొని పోసుకోవాలి.
మేమైతే దీని నిండా చేసుకుంటాం ఫ్రెండ్స్,
<laughs>
ఉన్నమాట చెప్తాను. ఎందుకనంటే పప్పుచారు అంటే భలే ఇష్టం మా తమ్ముడికి కానీ నాకు కానీ. ఇంకా 3 పూటలు అది పెట్టినా తింటాం మేము. కానీ మా తమ్ముడికి ఆమ్లెట్ ఉండాలా. ఈరోజు శుక్రవారం ఆమ్లెట్ చేయము. వాడు ముందే చికెన్ చేస్తావమ్మా అన్నాడు. మా అమ్మ కొడితే గర్రన తిరుగుతావు అనింది గోడ కొడితే. తిరగడం ఎందుకమ్మా, చేయనంటే పాయ కదని పాయ వాడు బయటికి. ఇంక మొత్తానికి అయితే ఈరోజు పప్పుచారు ఏదో ఒకటి దాంట్లో కాంబినేషన్ ఏముందిరా, కాకరకాయ ఫ్రై ఉందా,
కాకరకాయ ఫ్రై ఉంది. వేయించితే పచ్చిమిరపకాయలు అవి వేయించాలా, లేకుంటే ఏం లేదు.
ఏందో పచ్చిమిర్చి ఏం చాలని పట్టిందండి. ఏం వేయించుతుందో పచ్చిమిర్చి మా అమ్మ. ఇక్కడ వచ్చేసి రైస్ మాకు చేసేసుకున్నాము, నాకు మా నాన్నకు మా తమ్ముడికి, అమ్మకైతే మళ్ళీ వేస్తాము. ఇది కూడా ఉడకాలి, చింతపండు వేసినాం కదా. ఇది ఉడికిన తర్వాత దీంట్లోకి మళ్ళీ వాటర్ వేస్తాము మేము.
కుక్కర్లో నీళ్ళు పోసినాం ఫ్రెండ్స్, 2.5 1.5 చెంబు పోసినాము. ఇదిగోండి ఇట్లా వేడి నీళ్ళు పోసుకుంటారంట పప్పు ఉడికిన తర్వాత. మేమైతే అట్లా ఎప్పుడు పోయాము, పప్పులోనే ఇట్లా మళ్ళీ వాటర్ వేసి ఉడకబెట్టేసుకుంటాం అనమాట. ఉడికిన తర్వాత దాన్ని పక్క కొంపుకొని మళ్ళీ పప్పు ఎనుపుకుంటాం మేము. ఆ ప్రాసెస్ కూడా చూపిస్తా. అందుకే పప్పుచారు పల్లెటూరులో రుచిగా ఉంటుంది అని అంటారని నేను అనుకుంటానా. మీరు వేడి నీళ్ళు పోసుకున్నా మీ పప్పుచారు రుచిగానే ఉంటుందా నాకు చెప్పండి, నాకైతే తెలియదు. మా అమ్మ కూడా ఏదో చెప్తాను, ఏందో చెప్తాను.
చెప్తాను అంతే, నిజమేలే మాట. పప్పు సరిపడమైన నీళ్ళు పోసుకుంటాము, అందాసుగా పోసుకుంటాం. ఎప్పుడు చేస్తుంటాం కాబట్టి అందాసుగా పోసుకుంటాం, రుచిగానే ఉంటుంది. ఏడు నీళ్ళు కాంచి ఎప్పుడు పోయలేదు ఇంతవరకు. ఒకవేళ పోసినా మనకు కుదురుతుందో లేదో తెలియదు.
ఎప్పుడు ట్రై చేయలేదు అట్లా.
పప్పు ఎనిపినాక చెప్తుంది అంతవరకు ఉండే.
పప్పుచారు అయితే ఎనిపేసానండి. మా అమ్మ మెత్తగా ఎనపకపోతే నాకు సుక్కలు చూపించేది. అట్టనే మిక్సీకి వేద్దానంటే మా అమ్మ ఒప్పుకోదు, మిక్సీకి వేస్తే బాగుండదు కదా పప్పుచారుకు, అలా సాంబార్కి వేసుకోవచ్చు బాగుంటుంది. తిరుమాత అయితే పెడతాను, తిరుగుమాతలోనే ఉంది మ్యాజిక్ అంతా అసలు అని నేను అనుకుంటా. ఎందుకు అని అంటే తిరుగుమాత చిన్నగా
నూనె అసలు ఒక్కరవే పోసుకుంది, అయినా కానీ బాగానే ఉంటుంది, బిడ్డలోనే కాబట్టి.
ఎక్కువ అవసరం లేదు పప్పుచారుకు ఆయిల్. బిడ్డల్లోనే మేము వాడేది కాబట్టి అదే వేరుశనగ నూనె, టేస్ట్ బాగుంటాయి కర్రీస్ ఏవైనా కూడా. వంటగదిలో టమాటా పోస్తా ఉంది విపరీతంగా, ఉండలేకపోతున్నాను నేను. మా అమ్మ గొరుగుతా ఉంది, వంట చేయడానికి కూడా ఇంత బద్ధకము నీకు ఇంత అని అంటా ఉంది. ఇక్కడ వచ్చేసి అమ్మకు కొర్రన్నం వండినాము, చూపిరా. కొర్రన్నం అయితే అమ్మకు చేసినాము. నిన్న 2 రోజులు తెల్లన్నం తినిందనమాట. బయటికి పోయినాం కదా చెవు నొప్పి చెవు నొప్పి అని, అందుకని చెప్పి ఈరోజు అది దానికి కూడా కోపం వచ్చింది పట్టపట అన్నమే. అన్నం అయితే మగ్గుతూ ఉంది. ఇంకా తిరగమాత వేసుకునేది ఒక్కటి చూపిస్తాను. మా అమ్మని ఇలాంక అన్నం సరే వాటి సైడ్ నుంచి ఇటు సైడ్ పెట్టమ్మా అంటే మసిగుడ్డ ఇమ్మే పెట్టా అనింది. దానికి నేనేమంటా చెప్పండి, మసిగుడ్డ నేను పప్పు గుద్దితో పప్పు ఎనుపుతా ఉన్నానా, నేను బయట చెంగుతూ పెట్టుకోమా అని ఉండు నీకైతే వాళ్ళకి చెప్తా నేను మళ్ళీ మర్చిపోయింది పాపం చెప్పలే. నా మీద సాడీలు చెప్పాలని మా అమ్మ కోరిక. ఎండుమిర్చి వేసుకోవాలండి దీంట్లో,
తొటాలు తీసి
పప్పుచారుకు ఎండుమిర్చే ఇంపార్టెంట్. తొడలు తీసేయాలంట. ఎవరు తిడడం అందరూ అట్నే వేస్తారు, నేను అట్నే వేస్తున్నా.
వాళ్ళతో మనకేం పని, మనం ఎట్ట చేసుకుంటాం అట్నే చేసుకోవాలి.
పప్పుచారు అయితే ఇదేనండి. మా అమ్మ ఇంకా ఏ ఐటమ్స్ వేయదు. ఒకసారి చేసుకొని తినండి, బ్రహ్మాండంగా ఉంటుంది. మా ఇంట్లో అందరికీ కూడా ఇష్టమే. కరివేపాకు వేసుకొని తిరగమాత వేసినాక కొద్దిసేపు ఉడికించుకోవచ్చు మీకు ఇంట్రెస్ట్ ఉంటే పచ్చి కరివేపాకు వేసి. మేమైతే ఏం ఉడికియము, ఇంకా ఇంతే అంతే కదమ్మా.
అంతే అంతే. తర్వాత తెచ్చి ఇంకా ఫస్ట్ ఇంకా నాకు సరిపడమైన వేసుకుంటాం అన్నీ అందాసుకు అందాసుగా.
తిరగమాత వేస్తే అయిపోతుంది.
నీళ్ళు కూడా కొంచెం కాసేపు ఉడికితే బ్యాళ్ళు ఉడికి నీళ్ళు పప్పుచారు చిక్కేగా వస్తుంది అనమాట. దాంట్లో ఎమ్మడి నీళ్ళు పోసి ఎమ్మడి తీస్తే నీళ్ళు నీళ్ళు ఉంటుంది.
పప్పుచారులో నీళ్లు పోసి ఉడకబెట్టుకుంటేనే రుచిగా ఉంటుంది. మేము నోటీస్ చేసి చెప్తా ఉన్నా.
శత్రువు మాడిపోతుంది పొయ్యిలో. ఇది నాకు శత్రువు, భద్రశత్రువు అయిపోయింది నాకు ఇది. పప్పుచారు ఉప్పు చేప అంటే కాంబినేషన్ సూపర్. మా బావకు భలే ఇష్టం. కానీ ఉప్పు చేపలు లేవు మా ఇంట్లో. ఉన్నా మేము తినే సిచ్యువేషన్ కాదు మాది. ఇదిగోండి పప్పుచారు చూపిమా. ఇట్లా చిక్కగా ఉంటుంది చూడండి, మరీ నీళ్ళు నీళ్ళు ఏముండదు మా ఇంట్లో. ఇంకా మా తమ్ముడు అయితే 2 గిన్నెలు తింటాడు సాంబార్ అంటే చాలా ఇష్టం వారికి. ఓకే మరి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.